బెల్లంపల్లి టైగర్ గడ్డం వినోద్ గారి నాయకత్వం, బెల్లంపల్లి టైగర్ గడ్డం వినోద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్తే. నేను మీ ప్రదీప్ రత్నం, కాసిపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు, విలేజ్ గ్రామ నాయకులకు, ప్రెస్ మిత్రులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నిన్న మన ఎమ్మెల్యే గారు కాసిపేట మండల ధర్మాపేటకు రావడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మన సీనియర్ నాయకులు జనార్దన్ రెడ్డి గారు పార్టీకి రిజైన్ చేయడం జరిగింది. కాకపోతే ఎమ్మెల్యే గారు అది అంగీకరించక మనం జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడాలి, ఆయన సేవలు మనకు అవసరం ఉంది, ఇట్లాంటి నాయకుల సేవలు మనం తీసుకోవాలని చెప్పి ఆయన నిన్న వీళ్ళ ఇంటికి గౌరవంగా వచ్చి మీరు పార్టీలో కొనసాగాలని కోరడం జరిగింది. దానికి జనార్దన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి నేను మళ్లీ పార్టీలో కొనసాగుతున్నానని చెప్పడం జరిగింది. ఈరోజు మాతో ప్రెస్ మీట్ లో కూర్చోవడం జరిగింది. దీని ఈ పత్రికా సమావేశంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, పార్టీలో ప్రతి ఒక్క ఇంట్లో గానీ పార్టీలో గానీ క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. క్రమశిక్షణ లోపిస్తే ఎవరైనా ఇబ్బంది పడతారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాసిపేట మండలంలో కొంతమంది నాయకులు వాళ్ళ స్వలాభం కోసం, స్వార్థం కోసం మండల అధ్యక్షులని కొంతమంది చెప్పుకుంటూ పార్టీని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా మన రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ఎలాగా బాసో, ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాస్ ఉంటారు, సుప్రీం బాస్ ఉంటారు. ఆయన్ని మనం ఖచ్చితంగా గౌరవించాలి. మన అదృష్టం ఏంటంటే ఒక బోలా శంకరుడు, నిస్వార్థ నాయకుడు, జేబులోకి రూపాయి ఖర్చు పెట్టి ఉన్న గొప్ప గుణమున్న నాయకుడు మనకు ఎమ్మెల్యేగా రావడం. అలాంటి నాయకుడు మనకు దొరికినందుకు మనం సంతోషపడాలి తప్ప ఇట్లాంటి ఆయన అగౌరవపరచగా కొంతమంది చర్యలు చేపడుతున్నారు. కొన్ని ఫ్లెక్సీలలో గాని ఆయన బొమ్మ లేకుండా పెట్టడం, గ్రూపులలో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం. ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకునికి అభిమాన నాయకుడు ఉంటారు. మీకు అభిమాన నాయకులు ఎవరు ఉంటే మీ గుండెల్లో దాచుకోండి, లేదా మీ ఇంట్లో బొమ్మలు పెట్టుకోండి. అంతేగాని ఒక నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకు అగౌరవపరిస్తే మాత్రం పార్టీ అస్సలు ఉపేక్షించదు. మీకు ఇబ్బంది ఏమైనా ఉంటే మీరు పార్టీలకు వెళ్లి మీ సొంతగా గౌరవంగా వెళ్లిపోండి. మీ గౌరవాన్ని తగ్గించుకోకుండా సొంతగా వెళ్లిపోండి. మేము పంపించాల్సి వస్తే మీ గౌరవం దెబ్బతింటది, మీరు అగౌరవం ఉంటది. కాబట్టి నాకెవరి మీద ప్రత్యక్షంగా కోపం లేదు. ఒక పార్టీ నాయకునిగా, ఒక పెద్దగా నేను ప్రతి ఒక్క కార్యకర్తని కాపాడుకుంటా. ప్రతి ఒక్కరు క్రమశిక్షణగా ఉండండి, నేను క్రమశిక్షణగా ఉంటా. ఎవరైనా క్రమశిక్షణ దాటితే మాత్రం చర్యలు మాత్రం తప్పవు. ఖబర్దార్. అది ఎంత పెద్దటి వాళ్ళైనా సరే, మండల అధ్యక్షులైనా మంచిదే, మాజీ నాయకులైనా మంచిదే, మాజీ ప్రజాప్రతినిధులైనా మంచిదే. ప్రతి ఒక్కరు ఏ నియోజకవర్గానికి ఆ ఎమ్మెల్యేనే బాస్. మీరు ఇది కాదని ఏమన్నా చర్యలు చేపడితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద చర్య తీసుకుంటాం. మీకు నచ్చకపోతే స్వచ్ఛందంగా మీరు పార్టీ వదిలి వెళ్లిపోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.